Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మరి మీకు నచ్చిన వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కమి కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను. Hyundai Venue one point four S X optional variant diesel version రెండు వేల పం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మెయిన్ గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే sixty to seventy percent sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చుట్టూ చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చండి. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు, రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. ఒక sixty to seventy percent tyre position అయితే ఉంది వెహికల్కి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. కీ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఆటో ఫోల్డ్ మిరర్స్ ఉంటాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. Push start button push start button అయితే అవైలబుల్గా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ సీట్ కవర్లలో మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది.
వైర్లెస్ చార్జర్ అయితే ఉంటుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయని. Six plus one seven seven speed gear box అయితే ఉంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు sixty to seventy percent back side tyre position కూడా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Vehicle total back side look కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. Hyundai Venue S X one point four S X optional variant top end model అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. ఇది టోటల్ రెడ్ అయితే వస్తుంది. కస్టమర్ దీనికి టేపింగ్ అయితే చేయించుకోవడం జరిగింది, చూసుకోవచ్చు. టేపింగ్ అయితే చేయించుకోవడం జరిగింది కస్టమర్. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే eighty to ninety percent stepney tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు, చూసుకోవచ్చు. డిక్కీ మొత్తం కూడా చూసుకోవచ్చు అండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. దూరం నుంచి చూస్తే కనపడవు, దగ్గర నుంచి చూస్తే కనపడతాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. అవి తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. లేదా చూడు కెమెరా పక్కన కుछ भी మत దబానా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Venue one point four S X optional variant diesel version top end model అండి. Fully loaded vehicle, top end model. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి eighty to ninety percent step tyre అవుతుంది వెహికల్కి. Hundred percent non accidental vehicle అండి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central lock system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. వైర్లెస్ ఛార్జింగ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సర్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఇటు హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.